పోయి దూరానికేసి బిర్రగా బిగించింది అబ్బాయి.
మెడక మెడక
సచ్చినోడా నీ మెడకేసుద్దిరా అబ్బాయి.
అమ్మ
ఇదిగో మెడకెత్తే బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు చూడు పొత్రమాల. సందకా నుంచి తిరుగునాడు తిరిగినట్టే ఉన్నాడు పొత్రం తిరిగినట్టు.
నీకేం తెలుసు? కథ పెట్టించుకున్నారు వాళ్ళు, ఎంత బాధలో ఉన్నారు వాళ్ళకి తెలుసు.
ఇక ముందొచ్చేసి మా మరిదిని ఉయ్యాలెక్కమన్నది రా అబ్బాయి.
ఏం చేశాడు అప్పుడు?
అబ్బా మా ఆవిడ గంగా, మా సుభాషిణి గంగా ఉయ్యాల ఊపుతానన్నదని ఉయ్యాల ఎగిరెక్కి పడుకున్నాడు రా అబ్బాయి.
ఆహా ఆహా ఎలాగా?
ఎలా పడుకున్నాడు అనుకున్నావు? కాలు మీద కాలేసుకొని నోట్లో వేలేసుకున్నాడు.
ఊళ్ళో గిడ్డలు కూడా వేసుకుని పడుకోకూడదు.
ఆ గడ్డి ఎత్తి కింద పడతాడు అనుకున్నది ఏమో రా అబ్బాయి.
ఆహా
ఆ ఎగిరెక్కి గానే ఇక మా సుభాషిణి మొదలు పెట్టింది రా ఉయ్యాల పాట. ఏం పాట అనుకున్నావు?
ఏం పాట?
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
అచ్యుతానంద జోజో ముకుంద
హై హై
లాలి పరమానంద రామ గోవింద మొగుడా మొగుడా.
అయ్యమ్మ నిన్ను పట్ట నిన్నేలు గుట్ట ఊరూట కృష్ణుడిలో నిన్ను గెలిపెట్ట మొగుడో మొగుడా.
అచ్యుతానంద జోజో ముకుంద లాలి పరమానంద రామ గోవింద మొగుడా మొగుడా.
ఎక్కయ్య ఉన్నావు మొద్దున మొగుడో నేను బతకనా.
అచ్యుతానంద జోజో ముకుంద
హాయ్ హాయ్
లాలి పరమానంద రామ గోవింద మొగుడు మొగుడా.
అయ్య మొగుడో మొగుడా అయ్య మొగుడో అయ్య మొగుడో.
వచ్చేయ్ అమ్మాయి, అట్ట ఊపితే ఉండాలంటావా?
ఓయ్ అమ్మాయి ఏమి చెప్పాను? మా అమ్మాయికి ఊపినంత సేపు ఊపొచ్చు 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 ఇసురు పొయ్యిలో నూకింది రా అబ్బాయి.
పొయ్యిలో పడేసిందా?
ఎసిరి పొయ్యిలో నూకింది రా అబ్బాయి. ఇంకా ఆ రోజు నుంచి ఎప్పుడు మంచం ఎక్కమన్నా ఎప్పుడు ఉయ్యాలెక్కమన్నా నేను ఎక్కనంటే ఎక్కనని పారిపోతున్నాడు రా.
ఉయ్యాల మొత్తం రెండు మానేశాడు.
మొత్తం మానేశాడు రా అబ్బాయి.
ఓరి నాయనా.
అది రా బాబు ఉయ్యాల పాట అంటే. ఆ ఉయ్యాల పాటను పట్టుకొని ముందుకు వెనక్కి ఊగుతున్నాము.
ఆహా
అమ్మాయికి మా నాలుగు మూలలు కూడా కనకాంబరాలు దిగేసావుగా, ఊపుతా ఉంది. ఇవాళ ఏం వద్దన్నా రాణిగారి తోట ఇప్పుడు 9 కథలు చదివినాయి. ఏ కథలో ఊపలా రాణిగారి తోట వచ్చిన కాడి నుంచి ఊపుతానే ఉందయ్యా.
మరి ఏం చేస్తా, ఈ జనాన్ని చూస్తే ఊపి అట్ట వస్తుంది మరి.
అదే కదా మరి, రాణిగారి తోట వచ్చిన కాడి నుంచి మా అమ్మాయికి ఆగట్లే, ఊపే పని మీదే ఉందని అమ్మాయి.
అబ్బాయి నాకు అంత అర్థం కాల, ఏం ఊపుతుంది నువ్వు ఊపలేకపోతుంది, జలసి నీకు, అసూయ, కుళ్ళు.
ఊపలే అబ్బాయి. మనం ఊపడానికి ఎప్పుడు ఇచ్చింది చోటు? ఈ బారు నుంచి ఆ బారుకి అది ఊపలే సరిపోయా. మనకెప్పుడు ఇచ్చింది అవకాశం?
పక్క పోయమ్మ, ఊపిద్దంట.
అదే
ఇటు ఊపమ్మా.
అర కేజీ లేదయ్యా. ఇదిగో ఈ బారిన పెట్టింది. వాళ్ళ బావగాంగా తెచ్చాడు కనకాంబరాలని పెట్టుకుంది. వాళ్ళ బావని చూసి ఊపే పని మీద ఉందయ్యా.
ఎంత ఉంటే ఏం ఊపుతావు నువ్వు మరి?
అంతే కదా మరి.
ఏడుగనరవాడా వెంకటరమణ గోవింద గోవింద గోవింద. అలా 5-6 మాసములు వచ్చేసరికి
ఆహా
ఆహా.
రతనాల రంగమ్మదేవి తన భర్త వారి వద్దకు వెళ్ళి,
ఆహా వచ్చి
వెళ్ళి దేవి
నాదా ప్రాణేశ్వర,
దేవి దేవి
చెప్పు దేవి.
ఆనాడు సంతానం లేని నాడు
ఆహా.
ఆహా
మనము మొక్కిన మొక్కుబడులు తెచ్చుకుని వద్దామా?
అవునవును.
దేవి మొక్కుబడులా?
నాదా అవును.
ఏమేం మొక్కుబడులు దేవి?
ఏమేం మొక్కుబడులు అంటావేమిటి నాదా?
ఆహా.
ఆనాడు సంతానం లేని నాడు అమ్మాయి చేతన జోగి పళ్ళెమ పట్టించి ఊరూరా తిరిగి
లేని నాడు. ఆహా.
తిరిగి
తిరుపతి దేవస్థానం వద్దామని మొక్కున్నాము కదా నాదా.
ఆహా. ఆహా. ఇంకా ఏ మొక్కలు మొక్కావు దేవి?
నాదా అమ్మాయి పేరిట అచ్చోసిన ఆంబోతును వదులుతానని నాదా నీకు నాకు ఇదిగో ఈ పొట్టోడు మన డోలకోడికి, అక్కడ కూర్చోడు ఇంకో పొట్టోడు తప్పితోడికి, ఇద్దరికి కూడా నిలువుగా పీఠమని ఒక్కడా.
ఆహా. వదులుతానని. ఓయ్. ఆహా. ఆహా. ఏమండి
కడుపులు మీకునే గుండ్లు మాకునా?
ఇలా కొట్టి కొట్టి వాడికి మాత్రం కొట్టేయాలండి. వాడి తెగనవుతున్నాడు, వాడికి ఫుల్ కొట్టేయాలి.
అవునా నాదా? ఇంకా ఏం మొక్కుబడులు మొక్కున్నాడు తెలుసా నాదా?
ఏం మొక్కులేదు దేవి?
అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు
దేవి శభాష్ దేవి, మొక్కుబడులు అంటే ఇలా ఉండాలి, మన స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి.
అని చెప్పి పల్లా శివరామయ్యతో అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు పాలేరుల వద్దకు వెళ్ళి, అరే సముద్రయ్య,
ఆహా వెళ్ళి
అయ్యగారు.
ఒరే సాగరయ్య, రేపు వేకువజామునే 101 బండి కట్టుకుని తిరుపతి దేవస్థానంకి వెళ్ళాలి,
అయ్యగారు
ఆహా.
వీళ్ళ సంగతి చూడండి రా అన్నాడట. ఆ మాట ప్రకారం 101 బండి కట్టుకుని ఈ విధంగా ఎగువ బయలుదేరి వెళుతున్నారయ్యా.
ఆహా కట్టుకొని
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన. అలా ఎక్కడా కూడా కొబ్బరికాయ కొట్టినటువంటి శబ్దం లేకుండా గోవిందా
ఆహా లేకుండా ఆహా
అని నామస్మరణ చేయకుండా ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారట.
చేయకుండా. ఆహా.
అంతలోనే శివరామయ్య గారు అక్కడ ఉన్న బోయవారిని పిలిచి, అయ్యా బోయలారా, అమ్మాయి తేలిక తిరుపతి దేవస్థానం నందు
ఆహా. పిలిచి ఓయ్. ఆహా.
ఆహా.
ధ్వజస్తంభం ఎత్తిస్తారని మొక్కున్నది.
ఓహో.
కాబట్టి ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 12 రోజులు కాలం సరే ఒక చక్కని వేపమానును కొట్టుకురండి అయ్యా అన్నారట.
కాబట్టి ఆహా. ఓహో.
ఆ మాట ప్రకారం ఒక రోజు తిరిగారు, 2 రోజులు తిరిగారు.
ఆహా.
ఆహా.
అలా 12 రోజులు కాలించినా కానీ ధ్వజస్తంభం మనకు సరిపడా మాను వారికి దొరకలేట.
ఓహో.
అది చూసినటువంటి బోయవారు శివరామయ్య గారి వద్దకు వచ్చి, అయ్యా శివరామయ్య గారు,
ఆహా. వచ్చి అయ్యా
ఏమిటయ్యా?
12 మంది 12 రోజులు 12 రోజులు కాలించినా కానీ
కానీ
ధ్వజస్తంభమునకు సరిపడా మాను మాకు దొరకలేదయ్యా అన్నారట.
ఆహా.
ఆ మాటలు విన్న శివరామయ్య గారు, అయ్యా బోయలారా, మీరు చేయగలిగింది ఎప్పుడు నాయన అని చెప్పి రతనాల రంగమ్మ వద్దకు వచ్చి, ఏమే రంగా,
ఆహా. ఓయ్. ఆహా. చెప్పి వచ్చి ఏమిటి నాదా?
ఈ విడ్డూరం విన్నావా?
ఏమిటి నాదా?
12 మంది 12 రోజులు 12 అడుగుల కాలించినా కానీ ధ్వజస్తంభం మనకు సరిపడా మాను మనకు దొరకలేదు, వెనుదిరగ వెళదాం పదవే అన్నారట.
కానీ అవును నాదా. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాథా, ఎంత దూరం వచ్చాము కాబట్టి తిరుపతి దేవస్థానంకి వెళ్ళి చక్కెర పొంగలైనా పెట్టుకుని వద్దాము, కానీ
ఆహా. స్వామి కాబట్టి ఆహా. కానీ
వెనుతిరిగి వెళ్ళి ప్రసక్తి లేదు నా దానిదట.
ఆహా.
ఆ మాట ప్రకారం ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నారయ్యా.
ఆహా.
ఏమన్నారయ్యా?
రామ రామ జయ రామ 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 నాయన. అలా దిగువ తిరుపతికి చేరుకున్నారట.
ఆహా.
ఆహా.
అంతలోనే ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా.
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అరరరరే!
చూసి
వీరికి ధ్వజస్తంభం మనకు సరిపడ మానవ దొరకకుండా చేసిన నా దేవస్థానానికి వస్తూ ఉన్నారే అని చెప్పి
ఆహా. అవునవును.
చెప్పి
ఒక మాను రూపముగా మారి మానులో కొలువై ఉన్నాడట శ్రీనివాసుడు.
మారి ఓహో.
అలా ఉన్న మానుని ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా.
రతనాల రంగమ్మదేవి చూసి
ఆహా.
చూసి వెళ్ళి
తన పాలేళ్ళ వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య,
వెళ్ళి
అయ్యా.
ఒరే సాగరయ్యా, మనకు కావలసిన వేపమాను ఇదిగోనయ్యా, వెళ్ళి పెళ్ళగించండి అయ్యా అన్నదట.
అవును. ఆహా.
ఆ మాట ప్రకారం ఆ మానుని ఈ విధంగా పెళ్ళగిస్తున్నారయ్యా.
ఏ విధంగానయ్యా?
అయ్యా
రామ
అలా ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ,
ఆహా
ఆహా.
రెండవ దెబ్బ వేయగానే పాలు నీళ్లు,
ఆహా
ఆహా.
మూడవ దెబ్బ వేయగానే
వెయ్యగానే
ఆహా.
చీము నెత్తురులు ప్రవహిస్తూ ఉన్నాయట.
అయ్యయ్యయ్యో.
ఈ దృశ్యాలన్నిటిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
12 మంది జీతగాళ్ళు చూసి శివరామయ్య గారి దగ్గరికి
ఆహా.
వచ్చి
వచ్చి, అయ్యా శివరామయ్య గారు, ఈ యొక్క మానవ పిల్లగించడం మా వల్ల కాదయ్యా.
ఏమిటయ్యా? ఎందువలనయ్యా?
ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగానే పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే చీము నెత్తురులు ప్రవహిస్తూ ఉన్నాయన్నట.
ఆహా. వెయ్యగానే
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన భార్య రంగమ్మ వద్దకు వచ్చి, రంగమ్మ, ఈ యొక్క మానుడు పెళ్ళగిస్తూ ఉంటే పసుపు కుంకుమ, పాలు నీళ్లు, చీము నెత్తురుల కారటం లోక విడ్డూరంగా ఉంది కదే అన్నాడట.
ఆహా. వచ్చి ఆహా. ఆహా. కుంకుమ, నీళ్ళు, ఆహా.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ విని, అమ్మా నానా, ఈ యొక్క మానులో ఏవైనా లోటుపాట్లుంటే అవి నావి కానీ మీవి కాదయ్యా అని చెప్పి బంగారు పళ్ళెము చేతబట్టి ఆ శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా. ఓయ్. ఉండే. ఆహా. అలాగా. ఆహా. ఏమయ్యా?
ఓం నమో నారాయణ.